మీరు చూస్తున్నారు ఈ పొగాకు. పొగాకు చాలామంది ఎట్లా ఎలా సాగు చేయాలా, లాభదాయక పంట లేదని అడుగుతున్నారు. ఇది వాస్తవంగా వాణిజ్య పంట, మీకు చాలా లాభదాయకమైన పంట. దీనికి ఒక ఫిక్స్డ్ రేట్ ఉంటుంది అనమాట. ఐటీసీ వారి కానీ జీపే కానీ ఏదైనా ఒక ఫిక్స్డ్ రేటు పదిహేను వేల రూపాయల ఖచ్చితమైన రేటు ఉంటుంది. మనకేంటంటే తక్కువ ఖర్చుతోటి మ్యాక్సిమం ఇది మనం ఒలిసి ఎండబెట్టుకోవడం వల్ల ఎట్లా ఏంటంటే మనం ముందు దుక్కు దున్నుకోవాలి. దీన్ని ఎలా సాగు చేసుకునే పద్ధతి ఎలా అంటే ముందు దుక్కు దున్నుకొని బాగా భూమిని సదును చేసుకోవాలి. సదును చేసుకొని మనం ఇరవై ఏడు అంగుళాలు అచ్చు ఒక సాలు వేస్తారు. మొక్క మధ్య వచ్చేసి పది నుంచి పన్నెండు అంగుళాలు. మనం మొక్క వచ్చి పదివేల మొక్కలు తీసుకోవాలి.
ఇంకో ముక్కలేదు అక్కడ.
పదివేల మొక్కలు తీసుకొని నాటుకుంటే నాటుకోవడం వల్ల ఒక నలభై ఐదు నుంచి యాభై రోజులకే కటింగ్ వస్తుంది.
ఎవరు ఈ బుల్లులు లాగిన బుల్లులు?
ఇది ఇప్పుడు మీరు చూస్తున్న పంట వచ్చేసి మనం గట్టిగా ముప్పై రోజులే, ఇంకొక పది రోజులు దీన్ని కటింగ్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు ఇదిగో ఇది వైట్ బర్లీ.